మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఆర్యవైశ్య భవనంలో కాకా వెంకటస్వామి మెమోరియల్ కాంగ్రెస్ నాయకులు ఏనుగందుల వెంకటేష్ ఆధ్వర్యంలో నేషనల్ లెవెల్ యోగా అండ్ కరాటే కాంపిటీషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్, చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్, గడ్డం వెంకటస్వామి ఫౌండేషన్ అధ్యక్షుడు గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. దేశం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో పోటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడ్డం వినోద్, వివేక్ మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడలకు ప్రాముఖ్యత ఇస్తే మనిషి ఆరోగ్యంగా దృఢంగా ఉంటారని, మంచి సంకల్పంతో ముందుకు వెళితే జీవితంలో విజయం సాధించవచ్చన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన వారికి అవార్డులు ప్రదానం చేశారు.
తమ్ముడు వివేక్ గారు, మా వంశీ, మా ప్రతాప్, మన ప్రతాప్ గారు, రామకృష్ణ గారు, ఎనుగల వెంకటేష్ గారు, మేయర్ గారు, కౌన్సిలర్లందరూ, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ లీడర్లందరికీ పేరు పేరున ఇవాళ గుర్తు చేసుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేసి పిల్లలందరూ పా- దీంట్లో పార్టిసిపేట్ చేసి జనాలకు ఒక పెద్ద ఎత్తున యోగా ఇంకా కరాటే అనేది హెల్త్ విషయంలో చాలా పెద్ద ఎత్తున మీరందరూ దాన్ని కాపాడుకోవాలి, మంచిగా రెగ్యులర్గా ఫుడ్ చేయాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. మీ ఉన్న మనస్ మనస్తత్వాలన్నీ ఈ యోగా కరాటే చేసుకుంటే దూరం అవుతాయి. దీన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ కాన్సన్ట్రేట్ చేసి నేను వాళ్ళకందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నా. ఎనుగల వెంకటేష్కి ప్రత్యేకంగా ఉన్న మాస్టర్లకు, ట్రైనర్లకు, పార్టిసిపెంట్స్ అందరికీ వాళ్ళందరికీ మరొకసారి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఫ్యూచర్లో కూడా మీరందరూ మంచిగా పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత చక్కటి కార్యక్రమం నిజంగానే ఆర్గనైజర్స్ అందరికీ కూడా అభినందనలు. నాకు రమేష్ ఫోన్ చేసి సార్ ఇట్లా కార్యక్రమం ఉన్నది మీరు రావాలంటే నేను అనుకున్న చాలా చిన్న ప్రోగ్రాం ఉంటుందేమో అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది పిల్లలు, ఒక ఎందుకంటే పిల్లలకు ఎప్పుడు కూడా యోగా, కరాటే, స్పోర్ట్స్లో తల్లిదండ్రుల బాధ్యత, టీచర్ల బాధ్యత, వీళ్ళందరికీ ఏదో ఒక స్పోర్ట్స్లో వాళ్ళందరినీ కూడా మైండ్ డైవర్ట్ చేయాలి. ఎందుకంటే చదువుతో పాటు ఒక స్పోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ డిటర్మినేషన్, పట్టుదల ఏంటిది, ఎట్లా ఇది సాధించుకోవాలనుకునే పట్టుదల ఎట్లా ఉంటుంది, తర్వాత టీమ్ స్పిరిట్, ఇతర పార్టిసిపెంట్స్తో కలిసి ఒక టీమ్ స్పిరిట్ రావాలి. క్యారెక్టర్ బిల్డింగ్లో ఈ కరాటే, యోగా ఒక కీలకమైన పాత్ర వేస్తుంది. ఆర్గనైజర్స్ ఇంకా తల్లిదండ్రులకు వీళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. వీళ్ళందరికీ యోగా నేర్పించడం, ఇప్పుడే ఇప్పుడే యోగా నేర్పించడంలో మెంటలీ కూడా చాలా స్ట్రాంగ్ అవుతారు. సో ఈ- ఇలాంటి కార్యక్రమాల్లో మన ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ ఇనాగ్రేట్ చేయడము, వీళ్ళందరికీ ప్రోత్సహించడము చాలా మంచి విషయము. మీ అందరికీ కూడా, అందరు ఆర్గనైజర్స్కి పేరు పేరున అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. జై.